దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, రాధా మనోహర్ దాస్ గారు వ్యంగ్యంగా ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో వికటాసహం చేస్తూ ఆ యొక్క యాంకర్కి చెప్పుచున్న మాటలు వినండి.
యెహెజ్కేలు 4.12 ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యమలతో కాల్చి భుజింపవలెను. అర్థం కాలేదా? నాకు అర్థం కాలేదు సార్. పాడుతుండు గజాల, అదే అర్థం అవుతుంది. ఆ టైపులో ఎవలని గింజలు ఉంటాయి, బార్లీ లాంటివి, వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి. నేను చెప్పలే. యెహెజ్కేలు 4.12.
అంటే పోపుతో పోపు పెట్టుకోవాలంటే స్వామి.
చిచ్చి, ఇంక నేను చెప్పను. చిచ్చి, మీరు అలా నవ్వకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
స్వామి నాకు అర్థం కాక నేను అడిగాను సార్.
నిన్ను కాదులే అమ్మ, సరదాగా అన్నాను. అమ్మమ్మ సరదా.
అలాగే స్వామి, పోపుతో పోపు పెట్టుకోవడం ఏంటి స్వామి, అది అడిగాను.
మనుష్య మలము. ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం.
ఓకే ఓకే స్వామి, అడగండి స్వామి. ఓకే స్వామి.
వాళ్ళకి ఆవులు లేవు, అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు.
స్వామి
అంత దరిద్రం ఎడారి మతం అది.
స్వామి.
ఆడు మనకి నేర్పేది ఏంటి?
ఆ సందర్భము ఈ యెహెజ్కేలుకు ఆత్మీయ పాఠం, కానీ దాసు గారికి వికటాసం అయిపోయినది. నాకేమి అర్థమవుతుంది అంటే, దాసు గారికి బైబిల్ నాలెడ్జ్ ఎంత ఉంది అంటే, he is nursery student. Bible ఎదుట నిలబడి ఈ రోజుకి బైబిల్ మీద నేను గెలిచానన్నవారు భూమి మీద ఎవరు పుట్టలేదు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం, అనేక మందికి బ్రతుకునిచ్చేది, అనేకుల జీవితాలకు జీవం పోసేది, అనేకులకు సత్యం బోధించేది, బతుకబడిలో పాఠాలు నేర్పించేది పరిశుద్ధ గ్రంథం. తప్పులు పట్టడానికి వచ్చి పట్టుబడిన ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు ఓ రోజు సాక్షి చెప్తూ, తప్పులు పట్టడానికి బైబిల్ చదివాను, ఆ బైబిల్ నన్నే పట్టేసింది, ఆ సాక్ష్యం తన జీవితకాలమంతయు బైబిల్కు దాసుడిగా జీవించాడు. దాస్ గారు వికటహాసం చేసుకుంటూ బైబిల్ను అది పనికిమాలిన పుస్తకమని, అది పొగడా పుస్తకము అని నీ ఇష్టం వచ్చినట్టు తూలనాడి మాట్లాడుతూ ఉన్నారు. పెద్దవారే కానీ కాస్త బుద్ధి మందగిల్లింది. బైబిల్ దగ్గర నేర్చుకోవాలి. మీరు మీ మత గ్రంథాలలో ఒకవేళ ఆరితేరిన ఆచార్యులు అయి ఉండొచ్చు. పరిశుద్ధ గ్రంథం ఎదుట మీరు నర్సరీ స్టూడెంట్ అని నాకు అర్థమవుతుంది. ఎందుకు అని మీరు నన్ను అడిగితే, ఇక్కడ ఇస్రాయేలీలు యూదులు వారు చేసిన పాప దోషానికి యెహెజ్కేలు మీద ఆ భారాన్ని మోపుతున్నాడు దేవాతి దేవుడు. ఎలా మోపుతున్నాడు, ఆ విధానం అక్కడ రాయబడి ఉంది. ఇక్కడున్న ఆత్మీయ విషయాన్ని మీకు చెప్తాను. యూదులు చేసుకున్న పాపదోషాన్ని బట్టి, ఇస్రాయేలీలు చేసిన పాపదోషాన్ని బట్టి యెహెజ్కేలుకు ఈ రీతిగా ఆయన శిక్ష రూపంలో విధిస్తూ ఉన్నాడు. మీరు చదవండి, యెహెజ్కేలు గ్రంథం 4వ అధ్యాయం 17 వాక్యాలు మీరు చదివితే అందులో ఉన్న పరమార్థం మీకు అర్థమైపోతుంది. ఎడమ వైపున ఇజ్రాయెల్ దోషాన్ని యెహెజ్కేలుకు 390 రోజులు నువ్వు ఆ ప్రక్కనే పడుకోవాలి. అనగా సంవత్సరం 25 రోజులు నువ్వు ఆ ఎడమ వైపునే ఇస్రాయెల్ దోషాన్ని నువ్వు భరిస్తూ నువ్వు పడుకోవాలి అన్నాడు. అలాగే కుడివైపున యూదావారి దోషాన్ని బట్టి 40 దినాలు నువ్వు పడుకోవాలి అన్నాడు. ఆహార పదార్థాలు కూడా రాయబడ్డాయి. మనం యెహెజ్కేలు గ్రంథం 4వ అధ్యాయం 9వ వాక్యంలో మనం చదివినప్పుడు గోధుమలు, యవలు అనగా బార్లీ, కాయలు, చిరుధాన్యాలు, చోళ్ళు అనగా పప్పు ధాన్యాలు, సజ్జలు, తెల్ల జీలకర్ర, వీటిని రొట్టె రూపంలో చేసుకొని తినచ్చు.
రోజుకి 2 రొట్టెలు తినాలి, రోజుకి 2 గ్లాసులు నీళ్లు తాగాలి. మళ్ళీ అయితే మన రాధా మనోహర్ దాస్ గారికి పాపం వారికి సిగ్గేసిపోతుంది. యాంకర్ కూడా చాలా సిగ్గుపడిపోతూ ఉంది. సిగ్గు చీమడ, ఏమంత సిగ్గేంటమ్మా, ఏముందని సిగ్గుపడుతున్నావు? అందులో సిగ్గుపడే విషయం ఏముంటుంది? ఈయన సిగ్గుపడిపోతున్నాడు, ఆమె కూడా సిగ్గుపడిపోతూ ఉంది. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం పవిత్రమైనది. అపవిత్రంగా నీవు ఉండి పరిశుద్ధ గ్రంథం మీద నువ్వు తప్పు మోపుదాము అంటే నీవు చాలా చిన్నవాడివి బైబిల్ ఎదుట అని అర్థం. బైబిల్ దేవుడు పరిశుద్ధుడు కదా. పరిశుద్ధాత్మ ద్వారా 40 మందితో 1600 సంవత్సరాల కాలంలో రాయబడిన గ్రంథం ఇది. ఇందులో తప్పులు పట్టడానికి వచ్చిన వారు చాలామంది తలకిందులైపోయారు. ఇందులో తప్పులు పట్టి అనేక మంది జీవితాలు పట్టుబడ్డాయి. ఇప్పుడు రాధా మనోహర్ గారు దాస్ గారు ఒక తప్పు చెప్తున్నాడు. అదేంటంటే యెహెజ్కేలు గ్రంథం 4వ అధ్యాయం 12వ వాక్యం, యవల అప్పములు చేసి వారు చూచుచుండగా దానిని మనుష్య మలముతో కాల్చి భుజింపవలెను. దీనికి సిగ్గైపోయింది వాళ్ళకి. సిగ్గు చేవడా, సిగ్గవుతుందమ్మా, సిగ్గుపడిపోతున్నారా? అర్థం కాగల అంతే, ఇంకేం కాదు. యవల అప్పములు అంటే బార్లీతో తయారు చేయబడిన రొట్టెలు. వీటిని మలముతో కాల్చి, మలముతో కాల్చడము అంటే పిడకలు ఉన్నాయి కదా, పిడకలు, ఆ పిడకల్లాగా మనుషుల మలమును పిడకలుగా చేసి పెనుము కింద పిడకల బదులుగా, కట్టెలకు బదులుగా వీటితో కాల్చమన్నాడు. అంటే దాని ఆత్మీయ అర్థం చెప్తాను. ఇశ్రాయేలీలు యూదులు చేసిన పాపములు మలం వలె విసర్జించబడి అది ఎండబడినట్టు పిడకల్లాగా అది కాల్చి బూడిదవ్వాలన్న ఉద్దేశం దేవుని ఉద్దేశం. కానీ ఇతడు ఏదో సిగ్గుపడిపోతున్నాడు.
వంట చెరుకు బదులు పిడకల్లాగా దాని స్థానంలో మనుష్య మలం కూడా మీరు అక్కడ వాడమని చెప్తున్నాడు. దానికేదో సిగ్గుపడిపోతున్నారే. అంటే వాళ్ళు చేసిన పాపాలు పిడకల్లా ఎండిపోవాలి, బూడిదవ్వాలని ఆయన ఉద్దేశం, దేవుని ఉద్దేశం. మనుషులు చేసిన పాపం కదా, కాబట్టి మనుషుల మలమన్నీ వాడమంటున్నాడు. అయితే అయ్యా నేను అక్కడ అన్న మాట ఏంటంటే, అది కూడా మీకు నేను చదివి వినిపిస్తాను. నేను 14వ వాక్యం, యెహెజ్కేలు గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనం. అందుకు అయ్యో ప్రభువా యెహోవా, నేను ఎన్నడూను అపవిత్రత నొందిన వాడను కానీ బాల్యం నుండి నేటి వరకును చచ్చిన దానినైనను మృగములు చీల్చిన దానినైనను నేను తినిన వాడను కానీ నిషిద్ధమైన మాంసము నా నోట ఎన్నడూను పడలేదే అని నేను అనగా, 15 వాక్యంలో ఆయన చూడుము, మనుష్య మలమునకు మారుగా నీకు గోమలము నేను నిర్ణయించి ఉన్నాను, దీనితో నీవు నీ భోజనము సిద్ధపరచుకునమని సెలవిచ్చి. రాధా మనోహర్ దాస్ గారు పశువులు ఆవుల మలం కూడా లేదు, పేడ కూడా లేదు, అందుకోసమే మనుషుల మలాన్ని అప్పగించాడని అన్నారు కదా. ఇక్కడ మనుషుల మలానికి బదులుగా నేను గోమలము, ఆవు పేడను అప్పగిస్తున్నాను, దాంతో సిద్ధం చేసుకో. ఎందుకంటే ఇతడు నాజీరు వ్రతం చేయబడిన వాడు. ఇతడు ప్రత్యేకంగా దేవుని సేవకు ఎన్నిక చేయబడిన ఒక ప్రవక్తగా దైవ సేవకులు కొనసాగుతూ ఉన్నాడు. ఆ ప్రవక్త కోరినట్టే ఆవు మలమును, ఆవు పేడను పిడకలుగా చేసుకొని వంట చేసుకోమని తర్వాత దేవుడు సెలవిచ్చినాడు. ఇవేవి పూర్తిగా చదవక ఆవు పేడ లేనట్టు మనుషుల మలాన్ని అప్పగించాడు అని ద్వంద్వార్థాలు తీసుకొచ్చి ఏదో చెబుదామని ఏదో మార్గం తప్పి గ్రంథంలో విషయాలు రాయబడినట్టుగా ఎందుకు అలా బోధిస్తున్నారు? మీరు సనాతన బ్రాహ్మణ జాతికి మచ్చ తెచ్చేటట్టుగా ఉంటున్నారు మీరు. దయచేసి పెద్దవారు మిమ్మల్ని మేము ఏమీ అనకూడదు. మా బైబిల్ ప్రకారంగా ఎవరిని అనం మేము, మా బైబిల్ అలా చెప్పింది కాబట్టి పెద్దవారు ఈ పరిశుద్ధ గ్రంథం జోలికి రాకండి. మీ గ్రంథాల గురించి మీరు బోధించుకోండి.
కాబట్టి మీకేమైనా అర్థం కాకపోతే మాలాంటి దైవజనులను అడిగి నేర్చుకోండి, తప్పేమీ లేదు. ఇలా ఎందుకు ఇలా రాయబడింది అంటే చెప్తారు. మీరు స్టూడెంటే కదా, ఇందులో ఏమో ఆచార్యులు కాదుగా మీరు, ఇందులో డాక్టరేట్ ఏం సంపాదించలేదు కదా మీ దగ్గర మేము నేర్చుకోవడానికి. మీరు ఎన్ని తప్పిదాలు మీరు మొయ్యాలని, తప్పిదాలు దీని మీద రుద్దాలని ప్రయత్నం చేస్తే మీరు అబాస్పాలైపోతారు. ఎవరు పరిశుద్ధ గ్రంథాన్ని గెలిచిన వారు ప్రపంచంలో ఎవరు లేరు. మాటి మాటికి ఈ సోషల్ మీడియాలో ముందుకు వచ్చేసి క్రైస్తవుల మీద చెప్పనిది, బైబిల్ మీద చెప్పనిది పరికిమాల గ్రంథం అని చెప్పారు. ఆ పరికిమాల గ్రంథం అని మీరు చెప్పారు. అనేకులకు జీవితాలను ఇచ్చిన గ్రంథం, అనేకుల జీవితాలను ప్రయోజనకరంగా మార్చిన గ్రంథం, నా జీవితాన్ని మార్చిన గ్రంథం. రాధా మనోహర్ దాస్ గారు, మీరు పెద్దలు, ఇకనైనా మానుకోండి. అనవసరమైన వాటి విషయమై కామెంట్లు చేసి మీరు తిరిగి అబాసు పాలు కాకుండా మీ గ్రంథంలో ఉన్న విషయాలు చక్కగా చెప్పుకొని మీ వాళ్ళను చక్కగా సరిదిద్దుకోండి. కాబట్టి మా క్రైస్తవుల కోసం, క్రీస్తు నమ్మిన బిడ్డల కోసం మీరు తప్పుదారి మరలిస్తున్న మాటలు ఎవరైనా తప్పుదారుల్లో వారు పడిపోకుండా ఉండడానికి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. కనుక ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని ప్రియులారా, యూదుల దోషాన్ని బట్టి, ఇజ్రాయెల్ దోషాన్ని బట్టి యెహెజ్కేలు ప్రవక్తకు ఈ యొక్క విధానం దేవుడు తెలియచేసినాడు. మీరు తర్వాత ఈ 4వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథంలో పూర్తిగా చదవండి, మీకే అర్థమవుతుంది. అంటే ఈ ప్రజలు ఎటువంటి ప్రజలు అంటే యెహెజ్కేలు గ్రంథంలో మీరు చదవచ్చు. వారి పరిస్థితి ఎలా ఉంటుందో నేను మీకు చెప్తున్నాను. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 5-6 వాక్యాలు. నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోనూ ముళ్ళ తుప్పులలోనూ తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించున్నావు. అయినను ఆ జనులకు భయపడకము, వారి మాటలకును భయపడకము, వారు తిరుగుబాటు చేయువారు, వారికి భయపడకము. 7వ వాక్యం, వారు తిరుగుబాటు చేయవారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియచేయము. నరపుత్రుడా, వారు తిరుగుబాటు చేసినట్లు నువ్వు చేయక నేను నీతో చెప్పు మాటను విని నోరు తెరచి నేనిచ్చు దానిని భుజించుము అనెను. కాబట్టి దేవుడు ఇశ్రాయేలులు, యూదులు వారు ఎటువంటి వారు అంటే బ్రహ్మదండి చెట్ల వంటి వారు.
ముండ్ల తుప్పల వంటి వారు. ఆ మనుషుల మధ్య నీవు జీవిస్తూ ఉన్నావు. వారు తిరుగుబాటు చేయువారు. అదే మాట యెహెజ్కేలు గ్రంథంలో 3వ అధ్యాయంలో 27వ వాక్యంలో, అయితే నేను నీతో మాట్లాడి నీ నోరు తెరచెదను, వారు తిరుగుబాటు చేయవారు గనుక నీవు వారి యొద్దకు పోయి వినువాడు వినుగాక, విననొల్లని వాడు విననొల్లక ఉండునుగాక అని ప్రభువగు యెహోవా సెలవిచ్చున్నాడని వారితో చెప్పవలెను. తిరుగుబాటు చేయు ప్రజలు వారు ముండ్ల తుప్పల వంటి ప్రజలు, బ్రహ్మదండి ముండ్ల తుప్పల వంటి వారు. ఆ ప్రజలకు బుద్ధి రావాలంటే ప్రవక్త జీవితాన్ని ఇక్కడ దేవుడు నలగొడుతున్నాడు. ప్రవక్త గారికి చెప్తున్నాడు, వారి దోషాన్ని బట్టి, వీరి దోషాన్ని బట్టి, ఇజ్రాయెల్ దోషాన్ని బట్టి నువ్వు ఎడమ వైపుకు 390 రోజులు అటు పక్కనే పడుకోవాలి. అలాగే కుడి ప్రక్కన యూదావారి దోషమును బట్టి 40 దినాలు నీవు అలా పండుకోవాలి. రోజుకు 2 రొట్టెలు మాత్రమే తినాలి, 2 గ్లాసులు మాత్రమే తాగాలి. కనుక వారి మనస్సు మార్పులోనికి రావడానికి, వారి జీవితాలు సరిచేయడానికి ఇక్కడ ప్రవక్త గారు నలిగిపోతూ ఉన్నారు. ఇది సాదృశ్యంగా ఉంది. ఇది వారి జీవితాలకు మార్పు కలిగించడానికి దేవుడు నియమించిన ఒక నియామకం ఇది. దీన్ని తప్పుపడ్డానికి ఎవరి సాధ్యము కాదు. కనుక నేను ముగిస్తున్నాను. కాబట్టి ప్రతిదీ కూడా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, అపార్థం చేసుకోకూడదు. పరిశుద్ధ గ్రంథం ఇది. పరిశుద్ధ గ్రంథంలో పొల్లైనను సున్నా అయినను తీసివేయడానికి కానీ కలపడానికి కానీ ప్రయత్నం చేస్తే వారి మీదకి తెగుళ్ళు వస్తాయని లేఖనం చెప్తుంది. కాబట్టి దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని అవగాహనలో లోపం ఉంటుంది కానీ అర్థం చేసుకోకపోవడము లోపం కానీ అది మనందరి ప్రయోజనం కోసం, మన ఆత్మీయ క్షేమం కోసం. అందుకని ప్రపంచానికి పరిశుద్ధ గ్రంథం అది మార్గదర్శి, అది దిక్సూచి, అనేక మంది జీవితాలకు బతుకుబాట వేసేది, ఇది వెలుగును చూపేది, అనేక మందికి వెలిగింపజేసేది, అనేకుల జీవితాలను ఫలింపజేసేది, జ్వలింపజేసేది. మరి అటువంటి గ్రంథంలో తప్పులు ఉన్నాయి అని చెప్పడం అది శోచనీయం. కనుక ఇంతటితో ఈ మాటలు విరమిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం మీకు అర్థం కాకపోతే మంచి ఆత్మీయులకి ఫోన్ చేసి తెలుసుకోండి. ఇక మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. ఇంకా సబ్స్క్రైబ్ ఛానల్కు మీరు చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు ఈ విషయాలను షేర్ చేయండి. May God bless you. మెండరుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.